அவர் ஒரு தெலுங்க அவர் நாடு பாரத் உங்க வீட்டு பிள்ளைதான் அதனாலதான் தமிழ்நாடு தாய் வீடு முன்னாடி சோ அப்படி டைலாக் பார்த்தா இப்போ తమ్మి లపు తాజ్మహల్ని ఎందుకు కట్టించాను అశోకుడు ఆడుకోవడానికే కదా మరి రోనాల్డ్ రేగా అలా అంటాడు ఏమిటి అంటే సుల్తాన్ మాటే నిజమవుతుందా హోమని మా అమ్మాయి చాన్చి లక్ష్మిబాయిని మా అబ్బాయి ఎస్వీ రంగారావుని అడగాలి ఎడక్కడా నా ఏమో రిక్షా మీకు తీసుకురండి నేను డాన్సింగ్ హోటల్లో టిఫిన్ తిని కురుక్షేత్ర యుద్ధానికి వెళ్ళాలి